PRABHATH NEWS కి స్వాగతం. మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి జిల్లా జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణతో కలిసి మార్కాపురం పట్టణంలోని మార్కెట్ యార్డ్ ఆవరణలో సోమవారం పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కందుల మాట్లాడుతూ, మొన్న సంభవించిన మొంథా తుఫాన్ ప్రభావంతో అధిక వర్షాలకు ప్రత్తి పంట దాదాపు తుడిచిపెట్టుకుపోయిందని, ఈ ప్రాంతంలో ఎంతో కొంత మిగిలి ఉన్న ప్రతి పంటను కొనుగోలు చేయడానికి ఈ పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించామని, కానీ ప్రత్తి పంటలో సాధారణంగా ఎనిమిది నుండి పన్నెండు శాతం తేమ ఉన్న పత్తిని కనీస మద్దతు ధరకు ప్రభుత్వం కొంటుందని, కానీ ఈ తుఫాను ప్రభావంతో దిగుబడి చెందిన ప్రత్తిలో అధిక శాతం తేమ ఉంటుందని, అందువలన పత్తి తేమ శాతం పద్దెనిమిది శాతం నుండి ఇరవై శాతం వరకు ఉన్న పత్తిని సైతం కనీస మద్దతు ధరతో ప్రభుత్వం కొనుగోలు చేయాలని గౌరవ జాయింట్ కలెక్టర్కి విన్నవించారు. వెంటనే స్పందించిన జాయింట్ కలెక్టర్ ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి రైతులకు న్యాయం చేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన మార్కాపురం నియోజకవర్గ incharge Immadi Kashinath, R D O, Markfed M D, స్థానిక ఎంఆర్ఓ, స్థానిక మార్కెట్ యార్డ్ పాలకవర్గం, తెలుగుదేశం నాయకులు, వ్యవసాయ శాఖ అధికారులు పాల్గొన్నారు.
చేస్తా ఉన్నారు. అయితే ముఖ్యంగా ఇటీవల వచ్చినటువంటి మోందా తుఫాన్ వల్ల రైతులు తీవ్రంగా నష్టపోవడం జరిగింది. మాయిశ్చరైజింగ్ కంటెంట్ అనేది ఈరోజు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే తీసుకుంటా ఉన్నారు ప్రభుత్వం వారు. దాన్ని ఎయిటీన్ టు ట్వంటీ పర్సెంట్ వరకు రిలాక్సేషన్ ఇవ్వమని చెప్పి ఇప్పుడే మనందరి తరఫున జేసీ గారిని నేను రిక్వెస్ట్ చేశాను. ఆయన కూడా ఉన్నతాధికారులతోటి, పైన ఉన్నటువంటి డైరెక్టర్ గారితో, ఎండి గారితో మాట్లాడి తగిన నిర్ణయం తీసుకుంటామని, ఈ ప్రాంతంలో రైతుల్ని రైతులకు ఇబ్బంది రాకుండా చూస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మన ప్రాంత రైతాంగం తరఫున జేసీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అయితే రైతులందరూ కూడా దీన్ని ఈ మా ఈ యొక్క మార్కెట్ యార్డ్లో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కేంద్రాన్ని సద్వినియోగపరచుకునే విధంగా చూడవలసిన బాధ్యత ఒక పక్క అధికారులు, మరో పక్క ప్రజాప్రతినిధులు అందరూ కూడా చేపట్టాలి. ఎందుకంటే దళారుల వ్యవస్థలో దళారుల చేతిలో పడి రైతు నలిగిపోతా ఉన్నాడు. అలా దళారుల వ్యవస్థ అనేది పెట్టరేగిపోకుండా ఉండేదానికే ఈ మార్కెట్ ద్వారా, మన మార్కెట్ యార్డ్ ద్వారా ఈ యొక్క పత్తి కొనుగోలు కేంద్రాన్ని అనేది ఏర్పాటు చేస్తా ఉన్నాం. దీన్ని రైతులందరూ సద్వినియోగపరచుకునే మాటైతే హండ్రెడ్ పర్సెంట్ రైతుకు బెనిఫిట్ జరుగుతుంది. అలాగే నిన్న జరిగినటువంటి మోందా తుఫాన్లో వచ్చినటువంటి నష్టాన్ని కూడా పూర్తి స్థాయిలో భర్తీ చేసుకోలేకపోయినా కొంతవరకైనా కానీ భర్తీని చేసుకునే దానికి అవకాశం ఉంది. ఎందుకంటే దళారుల దగ్గరికి పోతే నాలుగు వేలకు ఇస్తావా, ఐదు వేలకు ఇస్తావా అని చెప్పి మాట్లాడతారు. అదే మనం మన మార్కెట్ యార్డ్ ద్వారా ఈ పత్తి కొనుగోలు కేంద్రం ద్వారా అయితే ఆ మాయిశ్చరైజింగ్ అనేది కొంత పర్సంటేజ్ పెంచుకోవచ్చుకోగలిగితే ప్రతి రైతుకు అంతో ఇంతో న్యాయం జరిగిన జరిగిన పరిస్థితి వస్తుంది. అంతో ఇంతో రైతు కోలుకునే పరిస్థితి వస్తుంది. ఈరోజు రైతు కోలుకోకపోతే చాలా ఇబ్బందులు పడుతుంది. గత ప్రభుత్వం గత గత కాలంలో గత సంవత్సరం మిర్చికి రేట్ లేక రైతులు నాశనం అయిపోయారు. ఈ సంవత్సరం మిర్చి జోలికి పోకుండా అందరు చాలా వరకు పత్తిని వేసుకున్నారు. అయితే మన ప్రాంతం యొక్క రైతాంగం యొక్క దురదృష్టం అని చెప్పి అనుకోవాలి ఒక రకంగా. ఎందుకంటే ఎప్పుడూ చవి చూడనటువంటి అంత పెద్ద వర్షాలు ఈసారి చూసాం. పాతిక సంవత్సరాలుగా ఏ రోజు కురవనంత వర్షాలు ఈ రోజు మనకు కురిశాయి. దానివల్ల రైతులందరూ కూడా నాశనం అయిపోయారు, అన్యాయం అయిపోయారు. ఈ విషయాన్ని అధికారులు, జేసీ గారు అందరూ కూడా గుర్తించి ఈ ప్రాంత రైతాంగానికి సాధ్యమైనంత వరకు మేలు చేసే క్రమంలో మీరు న్యాయం జరిగే విధంగా చూడవలసిందిగా కోరుతూ సెలవు.